విధంగా ఈ యొక్క టౌన్కు సంబంధించి ఇంకా వైశ్యాస్లో కూడా చాలా పేద కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఇంటి పట్టాలు ఇచ్చి ఇండ్లు కట్టియాలని చెప్పి మరి నేను ఆలోచన చేసి ఇక్కడ సెంటర్లో మన ఆర్యవైశ్య సోదరులు కూడా చెప్పడం జరిగింది. మనం ఎంతో ఎందుకంటే ఇప్పుడు వీళ్ళంతా కూడా ఒకే చోట ఉంటే మీకు కూడా రేపొద్దున ఒక కాలనీ మాదిరిగా ఉంటుంది. ఎక్కడెక్కడో అక్కడ ఊరు అక్కడ ఊరు ఉండే ఉండేదానికంటే అందరూ ఒకే చోట మీకు కాలనీ మాదిరి ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఒక అసూయపరుడు, ఎందుకంటే ప్రతి ఎందుకంటే ప్రతి వ్యక్తులు కూడా ఈ విధంగా ఈరోజు అసూయ పెరిగిపోతూ ఉంది. ఈరోజు ఒక అసూయపరుడు జనార్దన్ రెడ్డి కోర్టుకేసి ఈ యొక్క ఇంటి పట్టాలు రాకుండా నాలుగు సంవత్సరాలు అడ్డుపడ్డాడు. ఏదేమైనప్పటికీ కూడా దైవం మన వైపు ఉంది కాబట్టి ఈ ఇంటి పట్టాలు మరి కోర్టులో కూడా మన వైపే వచ్చింది. ఈరోజు తప్పకుండా ఈ ఎన్నికల తర్వాత ఈ యొక్క వైశ్య సోదరులకు, ఆర్య వైశ్య సోదరులకు అందరికీ ఒకే చోట ఇంటి పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు దాదాపు ముప్పై లక్షలతో ఒక అంబులెన్స్ కూడా నేను నా యొక్క మా కుమారుడు కాటసాని నారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ పేరుతో ముప్పై లక్షలతో ఒక అంబులెన్స్.